నాగేశ్వరరావు
ఆ!
ఇట్లా చేతి చేయవు
చేయి ఆయనకెళ్ళి కొట్టి కూర్చోండి.
నాగేశ్వరరావు.
హ్మ్.
సరే అమ్మ, నీకేం చెండి ఆయన.
హ్మ్.
నాగేశ్వరరావు, నీ చేతిలో ఎవరికన్నా అప్పిస్తే రావన్నా?
హ్మ్. అప్పు. ఆ అప్పు ఎవరికి ఇవ్వను నేను.
ఇస్తే రావంటుంది,
ఆహా!
అప్పిస్తే రాదన్నా.
అప్పిస్తే రాదా? ఓకే. హ్మ్.
నాగేశ్వరరావు, నలుగురు పనికి నువ్వు ఆదుకుంటావు, నీకెవరు కారు కదా.
హ్మ్. అవరు.
నీది తింటారు, నీకు టోపేస్తారు.
హ్మ్.
నీ అన్నం తిన్న వాళ్ళు కుళ్ళు నాగేశ్వరరావు.
ఆ!
ఏంది అది?
హ్మ్.
ఏంది
ఫోటో.
ఎవరిది? నాదా?
హ్మ్.
అదంతా వద్దండి.
అయితే దీన్ని ఆ!
చేయి చూపెట్టకే, చేయి చూపొద్దు.
ఆ!
నువ్వు మేడం మాట వినవు కదా సార్?
ఆ?
మేడం మాట వినవు.
ఆ! మేడం మాట వినను. ఓకే.
మేడంకి లక్కీ,
ఆమెకు నేను లక్కీయా?
మేడంకి లక్కీ.
ఓకే.
పాదం కలుసుకున్నాం, జంట బాగున్నది.
హ్మ్. హ్మ్.
నీ కడుపులో సంతానం లేక పుడకం ముగ్గురు ఉండాలి ఇద్దరు కదా నాగేశ్వరరావు?
ఆ! ఆ! ఇద్దరున్నారు. హ్మ్.
పుట్టుకం ముగ్గురుండే,
లేదు ఇద్దరే. హ్మ్.
పుట్టుకం ముగ్గురుండే, ఇద్దరితో ఆగినాం.
ఓకే.
అది నీ మాట, మేము చెప్పలేం కదా.
ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు అనుకున్నది సాగిస్తావు నాగేశ్వరరావు. ఆంజనేయ స్వామి, రాముడు, లక్ష్మణుడు.
ఆ! హ్మ్.
నువ్వు అనుకున్నది సాధిస్తావు, నష్టపడవు.
ఓకే. హ్మ్.
నీ కడుపులో బిడ్డలు పుట్టిన వాళ్ళే మంచి వాళ్ళే, ప్రాబ్లం అయితే కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కదా నీ పేరు ఆదుకుంటారు నాగేశ్వరరావు.
హ్మ్.
నువ్వు ఇచ్చిన మాట తప్పవు సార్.
హ్మ్.
నీ మనసులో కొన్ని మాటలను చెప్తాను నాకు, గవ్వలు ఇచ్చి చెప్పాలి కదా నాగేశ్వరరావు.
హ్మ్.
చెప్పంటావా?
హ్మ్. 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 చెప్పండి.
డబ్బులు ఎక్కువైతే ఎక్కువైతే కొద్దిగా
హ్మ్. వద్దు. మనసులో ఉన్నది అది ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
ఉన్నది ఉన్నది చెప్పాను, గవ్వలు ఇచ్చి చూడాలని వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకా
ఆ! ఆ?
ఉన్నది చెప్పాను, గవ్వలు ఇచ్చి చూడాలని వచ్చింది అట్లా.
ఆ! ఆ! అవతల.
అవునా?
ఆ! అట్లా వద్దులే.
కానీ బిడ్డాన ఇంకా లచ్చుందిలే పాప, ఎంగేజ్ చేయడం కొట్టకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమ్మది మ్యారేజ్ చేసి ఇరవై మూడు ఇరవై ఐదు దాటి చేయి.
హ్మ్.
దగ్గర సంబంధం అయితే వద్దు,
ఓకే. ఆ!
బయటి సంబంధం చేయి పాపకు.
బయట సంబంధం చేయాలి. ఓకే. ఆ!
చెప్తా చూడు, గవ్వలు ఇచ్చి వద్దు.
గవ్వలొద్దు. అది ఎక్స్ట్రా అంటున్నావుగా.
ఆగస్టు
ఇప్పుడు ఏం చెప్పావు నాకు నువ్వు?
ఉన్నది చెప్పాను, నా వచ్చిన కాడ మాటలు చెప్పాను.
వచ్చి
మంచిగానే వచ్చింది కదా.
మంచిగానే వచ్చింది. హ్మ్.